కడప పర్యటనలో భాగంగా నిన్న మాజీ ముఖ్యమంత్రి జగన్ ఉండవల్లి నుండి పులివెందులకు చేరుకున్నారు. ఇటీవల అనారోగ్యంతో మృతి చెందిన వైఎస్ఆర్సిపి నాయకుడు మాచవరం చంద్రారెడ్డి కుటుంబాన్ని పరామర్శించి ఆయన సేవలను గుర్తు చేసుకుంటూ మీరెవరూ అధైర్యపడవద్దని, కుటుంబానికి అన్ని విధాలుగా అండగా ఉంటానని జగన్ భరోసా ఇచ్చారు. ఈ యొక్క కార్యక్రమంలో వెళ్తున్న జగన్కు మార్గమాధ్యమంలో అడుగడుగున అభిమానులు, కార్యకర్తలు చేరుకొని భారీ వర్షాన్ని సైతం లెక్క చేయకుండా భారీ సంఖ్యలో పాల్గొనడం విశేషం.